అందరికీ శాకంబరి కిచెన్కి స్వాగతం. శాకంబరి కిచెన్లో ఈరోజు బెండకాయ పులుసు కూర ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తున్నాను అనమాట. దీనికి దలసరిగా ఉండే మూకుడు ఒకటి తీసుకుని అందులో కొంచెం 2 చెంచాలు ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 4 ఎండుమిరపకాయలు, కొంచెం మెంతి పొడి ఉంటే మెంతి పొడి వేసుకోవచ్చండి, లేదా మెంతులు వేసుకోవచ్చు. మెంతులు అందరూ ఇష్టపడరు కాబట్టి నేను మెంతి పొడి వేస్తున్నాను అనమాట. అలాగే ఇంగు పొడి కూడా వేసుకోవాలి. నేను తర్వాత ఇంగు దంచి ముక్కలా ఉన్నది వేసాను అనమాట. ఈ పోపు వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిరపకాయలు వేసి వేయించాలన్నమాట. ఇవి వేగేటప్పుడు కొంచెం ఒక 2 చిటికలు సాల్ట్ వేసినట్లయితే ఈ ఉల్లిపాయలో ఉండే నీరంతా బయటకు వచ్చి తొందరగా వేగిపోతాయి అన్నమాట. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత బెండకాయలని శుభ్రంగా కడిగి తుడిచి ముక్కలు చేసుకోవాలన్నమాట, జిగురు ఎక్కువ రాకుండా ఉండాలంటే. ఈ బెండకాయలు ఆరిన బెండకాయ ముక్కలను కూడా వేసి కొంచెం వేయించుకోవాలన్నమాట. ఒక 3-4 నిమిషాలు బాగా వేయించిన తర్వాత కొంచెం మగ్గుతాయి. ఒక పెసరు మగ్గిన తర్వాత ఇందులో మనం నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని ముందే నానబెట్టి పెట్టుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజు చింతపండు అనమాట. ఇవి పావు కేజీ బెండకాయలు నేను చేసింది, దానికి ఆ క్వాంటిటీ సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఒక అర స్పూన్ కారం కూడా వేసుకుని కొంచెం ధనియాల పొడిని ఒక హాఫ్ స్పూన్ వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం సగం మగ్గిపోయాయి అన్నమాట. ఇప్పుడు చింతపండు రసాన్ని ఈ బెండకాయ ముక్కల్లో వేసి ఒక గ్లాసు నీళ్ళు తీసుకుని 2 సార్లు ఈ చింతపండుని గుజ్జు తీసి వేయాలన్నమాట. అలాగే ఇంగువ నేను ఇప్పుడు ముక్క ఉన్నది దంపి వేసాను అనమాట. ఈ ఇంగువ ఫ్లేవర్తో ఈ పులుసు మెంతిపిండి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. అలాగే ఉప్పు కూడా మనం సరిపడా వేసుకుని మూత పెట్టి పెట్టుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు పడుతుంది. వేసి మూత పెట్టి కొంచెం ఉడికిన తర్వాత చిన్న బెల్లం ముక్కను కూడా వేసి కలుపుకోవాలి.
ఇది కొంచెం దగ్గరగా అయిన తర్వాత ఇది బెల్లం పెట్టిన కూర అన్నమాట. కూర పులుసు మధ్యలో ఉంటుందన్నమాట. ఇది చపాతీలోకి బాగుంటుంది, అలాగే అన్నంలో కూడా టేస్టీగా ఉంటుంది. ఒక బౌల్లోకి ఇది ఉడికిపోయిన తర్వాత తీసేసుకోవాలి. తీసి పైన కొంచెం కొత్తిమీర జల్లి మూత పెడితే గుమగుమలాడిపోతూ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అన్నం తినే టైం కానీ అలాగే వేడివేడిగా చపాతీల్లో కానీ బాగుంటుంది. ఈ వీడియో మీరు అందరూ చూసినందుకు ధన్యవాదాలు.